ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఆషాఢ మాసాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది? ఈ కుంభరాశి అంటేనే చాలా కలశం అన్నమాట. పరిపూర్ణత్వం అంటాం. పూర్ణత్వంతో ఉన్నటువంటి రాశి ఏదైతే ఉందో అది కుంభరాశి. కానీ వీళ్ళు ఏముందంటే స్వయంగా కష్టపడతారు. వాళ్ళ కష్టమే, కష్టాయుధం మీదే ఆధారపడి ఉంటారు. అంతేగాని ఏదో పెద్ద ఆస్తులు కలిసి వచ్చేస్తాయి, పెద్ద అపర కుబేరులు అయిపోతాం అన్నటువంటి ఆలోచనతో ఉండరు. కానీ ఎప్పటికైనా కుబేరులు అవుతారు. కుబేర యోగం అంటారు వీళ్ళని. కుంభరాశిలో అంటే వాళ్ళు అవ్వకపోయినా వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ కీర్తి అంతగానో గొప్పది అవుతుంది. గాయకులు ఉన్నారు ఇందులోని, సినీ కళాకారులు ఉన్నారు, మంచి మంచి రైటర్స్ ఉన్నారు. కుంభరాశి సామాన్యమైన రాశి కాదు. కుంభంలోనే అంటారు, కుంభరాశిలో పుట్టేవాడు మంచి విద్యావంతుడు, గుణవంతుడు అంటారు. ఇది వాస్తవం. అయితే కర్మశాలి కూడా, కర్మ అనుభవించే తప్పదు. కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాని అన్నాడు. ఎందుకంటే కర్మ అనుభవించక తప్పదు. కుంభరాశిలో వాళ్ళు పుట్టడమే కర్మ కోసం పుడతారు, చేస్తారు. కానీ వాళ్ళ కీర్తి దశ దిశలు వ్యాపిస్తుంది. సామాన్యమైన ఇక్కడ చూడండి, కుంభంలో రాహు ఉన్నాడు, చాలా మొండోడు, జన్మలో రాహు. ఎంత పట్టుదలతో వాళ్ళు సాధిస్తారంటే ఇలా అలా కాదు. ఒక ఎయిమ్ ఉంటుంది, వాళ్ళ టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ రీచ్ అవ్వాలి. వాళ్ళు ఒక ఆలోచనతో ఉంటారు. అలా ప్రమోషన్ కొడదామా, అలా తిల్లిచ్చేద్దాం అని కాదు. వీళ్ళకి ఒక ఆలోచన, గురువు ఉంటుంది. ఆ గురుతోనే టార్గెట్ కొడుతుంది. విద్యార్థులకు ఒకటి చెప్తాను, వీళ్ళు చాలామంది ఉన్నారు, గ్రూప్ 1 రాసిన వాళ్ళు మళ్ళీ ఉన్నారు. వాళ్ళు ఏముందంటే కొడితే మంచి కుంభస్థానాన్ని కొట్టాలండి. చదువులో కూడా అలాగే మంచి చదువు చదువుతారు. ఐఏఎస్, ఐపీఎస్ చాలామంది ఉన్నారండి అందులో. డాక్టర్స్, ఇంజనీర్స్, సైంటిస్టులు, ఎలాంటి వాళ్ళు అంటే ఎలాంటి వాళ్ళు కాదు, మంచి మంచి వాళ్ళు ఉన్నారు కుంభరాశి. అటువంటి మంచి పూర్ణత్వంతో రాశి. వాళ్ళు ఏముందంటే వాళ్ళు తమకరు బెనకరు, జాగ్రత్తగా బ్యాలెన్సింగ్. వాళ్ళకి ఏముందంటే ఫస్ట్ కూడా వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు ఒక యవ్వనం వచ్చిన తర్వాత నడిచే నడవడిక నుంచి క్రమశిక్షణతోనే నడుస్తారు, ఒక బ్యాలెన్సింగ్తో నడుస్తారు. అంటే ఇలా అందరికైనా కాదు, 70% చెప్తున్నాను. గోచారం 70% ఉన్నటువంటి వ్యవహారం ఉన్నారు. అయితే ఇందులోనే కొంతమంది జాతకాలు తిరిగేస్తే అది వేరేగా ఉంటుంది, దీనికి అంతా ఆపోజిట్గా ఉంటుంది. ఈ 70% కుంభరాశిలో పూర్ణత్వంతో ఉన్నటువంటి శుభ పరిణామాలు దృష్ట్యా చెప్తున్నాను.
అందుకే అంటారు, గోచారం చూసుకుంటున్నప్పుడు మన తాలూకా జాతక ఫలాన్ని కూడా పక్కన పెట్టుకుంటే ఈ దశకి ఆ దశకి రైలు పట్టాల మీద బండి వెళ్ళాలంటే ఈ దశ ఆ దశని కలవాలి. ఈ దశ బాగుంది, గోచారం బాగుంది, నీ గ్రహచారంలో బాగోలేదు, నీ జాతకం బాగోలేదు కుండలు, అప్పుడు ఏమైపోతుంది? కొంత డౌన్ అయిపోతుంది, బండి స్లో అయిపోతుంది. ఒక పట్టా నుంచి బండి స్పీడ్కి వెళ్ళిపోతుంది కదా, రెండు పట్టాల మీద నుంచి వెళ్ళాలంటే నీ తాలూకా దశాంశాలు ఈ దశాంశాలు కలిస్తే దయ్యమని వెళ్తుంది. ఒక్కసారి చిన్న ఒక్క సెకండ్ చాలండి స్టార్ మారడానికి, మనిషి చావడానికి ఒక నిమిషం ఎలాగైతే మనకు అవుతుందో తప్పని రాలి గాలిపోతుందంటే పుడక పోయినట్టుగా, గాలి ఉన్నంతవరకే కదా తైతక్కలాడుతుంది శరీరం, మాట్లాడిస్తుంది, ఆడిస్తుంది. గాలిపోతే బుడగేమవుతుంది? పేలిపోతుంది. పేలిపోయిన పొలుగుతారా? పారేస్తారు, కాంచేస్తారు, బూడి చేస్తారు. చూసారండి ఎంత ఈ శరీరాన్ని, ఎంత చక్కగా ఉన్న శరీరాన్ని, ఈ అందమైన శరీరాన్ని ఆ నిమిషంలో ఆ లోటు ఉన్నటువంటి గాలిగా నువ్వు పోయిందంటే, అందుకే శవము శవము అన్నారు. శవము అంటే ఊపిరితో ఉన్నటువంటిది శరీరాన్ని శవము అన్నాం. శవం తైతక్కలాడిస్తుంది. ఆ గాలిగానే పోయిందంటే శవం అయిపోయింది. ఈ శవానికి ఏముందంటే తీసుకెళ్ళి తగలంటే బూడిద పాలు చేసేస్తారు. కొంచెం ఆ మనిషిని కూడా గుర్తుకు ఫోటోలు ఏవో ఉంటాయి అంతే, నాలుగు మూలలు పెట్టి పూజ చేసుకుని తప్ప ఆ మనిషి తాలూకా అక్కడ. అందుకంటే విలువలు స్థిరం అవ్వాలి. కుంభరాశి వారికి విలువలు స్థిరం అవుతాయి, అది వాస్తవం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి దశాంశాల్లో శని ఏళ్ళ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారికి తిరుగులేదు. ఏదైనా అనుకున్న కార్యక్రమాన్ని సాధిస్తారు. ధనాధిపత్యం బాగుంది, స్థిరమైనటువంటి ధనం దొరుకుతుంది. కాబట్టి వీళ్ళు ఏముందంటే తిరవారం పూట అంటే శనివారం పూట స్వామి శ్రీనివాసుని ఆలయంలో అభిషేకం చేసుకున్న, దర్శనం చేసుకున్న, ఆలయ ప్రదక్షిణ చేసుకున్న దోషం నివారణ జరుగుతుంది అన్నది వాస్తవము. కాబట్టి కనీసం ఉపవాస దీక్ష లేక చేయకపోయినా ఒంటి పూట దీక్ష చెయ్యండి. అంటే సగం కొద్దిగా కడుపుని పూర్తిగా ఖాళీ చేయకుండా కొంత ఉపవాసం అంటే పూర్తిగా భగవంతుడి దగ్గర నివాసంగా ఉండడం కోసం ఆహారాలు పానీయాలు మొత్తం అంతా కూడా నిషేధిస్తాం. కానీ నిషేధం లేకుండా ఈ శరీరం ఈ అగ్గి లోపల ఉన్నటువంటి ఆకలి అన్నటువంటి ఏదైతే ఉందో అది దృష్టిని మళ్లించకుండా దాన్ని కొంత అల్పాహారం పెట్టి మన భగవంతుడి మీద జ్ఞానం పెడితే దోష నివారణకి సహకరించినటువంటి అవుతారు. దోష నివారణ అవుతుంది, మీరు మనశ్శాంతిగా ఉంటారు, ఏళ్ళనాటి సంతాలక ప్రభావం నుంచి ముక్తి కూడా పొందుతారు. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.